మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తులారాశి వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాలు ఎలా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది కేవలము గోచార ఫలితం మాత్రమే. ఇది దీని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇది రాశిగతమైనటువంటి ఫలితాలు మాత్రమే, వ్యక్తిగతం కాదు. మీ వ్యక్తిగత జాతకము కావాలి అంటే మీ date of birth, time of birth, place of birth, me problem రాసి పంపించండి. మేము జాతకం రాసి పంపిస్తాము. ఆ జాతకానికి ఈ గోచార ఫలితాలు అనుసంధానం చేసి చూసుకున్నట్టయితే ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. అది మేము బ్లాక్ అండ్ వైట్లో అంటే చేత్తో రాసి మరీ పంపిస్తాము. కాబట్టి ఆ విధంగా చేసినట్టయితే మీకు శుభ్రమైన ఫలితాలు వస్తాయి. కేవలం ఇది వినేసి ఏదో ఎక్కువ గ్రహాలు బాగున్నాయి కదా అని సంబరపడిపోవద్దు. తక్కువ గ్రహాలు బాగున్నాయి అని చెప్పి మీరు నిరుత్సాహపడవలసిన పని లేదు. జాతకంలో కనుక బాగున్నట్టయితే దీని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. ఒకవేళ అది బాగలేదు ఇది బాగలేదంటే కొంచెం తీవ్రత కనిపిస్తుంది. అందుచేత ముఖ్యంగా జాతకము అనేది రాయించుకోండి నిష్ణాతులైన వారి చేత. మా దగ్గర కూడా ఆ సౌకర్యం ఉన్నది. ఓకే, ఇప్పుడు తులారాశి వారికి గోచార ఫలితాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి ఐదు ఆరు స్థానాలలో ఐదు ఆరు స్థానాలలో శని యొక్క సంచారం జరుగుతున్నదండి. ఐదవ స్థానంలో సంచారం చేసేటప్పుడు శని యొక్క ప్రభావం పిల్లల మీద, మన యొక్క సంతానం మీద ఎక్కువ దుష్ దుష్ప్రభావం చూపిస్తూ ఉంటుంది. చదువుకుంటున్న పిల్లలైనట్టయితే, అంటే వివాహ వివాహితులైన తర్వాత ఇంకా దీనికి సంబంధం ఉండదు. మామూలుగా వాళ్ళు ఇంకా వివాహితులు కాలేదు, మీ మీదే ఆధారపడి జీవనం చేస్తున్నారు, చదువుకోవడం కానివ్వండి, మరి లేదన్నా ఉద్యోగం చేసినా ఏదైనా మీ మీదే ఆధారపడి ఉన్నప్పుడు మాత్రం ఇది ఐదో స్థానంలో ఉన్నప్పుడు ఆ పిల్లలకి ఎట్లా ఉంటుందంటే ఆ చదువు మీద శ్రద్ధ తగ్గడం, లేదా ఉద్యోగం చేస్తున్నారనుకో ఉద్యోగం మీద ఏదో చెయ్యాలి కాబట్టి ఇంట్లో వాళ్ళు తిడతారు కాబట్టి చేస్తున్నారనే ఉద్దేశమే కానీ వాళ్ళు హృదయపూర్వకంగా ఇష్టపడి చేసేటటువంటి ఉద్యోగంగా ఉండదు. అలాగే పిల్లల చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది. మరీ చిన్న పిల్లలు అయితే ఆటల మీద ఇంట్రెస్ట్ బాగా పెట్టుకుంటూ ఉంటారు. అలాగే చెడు స్నేహాలు పడుతూ ఉంటారు. అది కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నదండి. ఈ రోజుల్లో ఆడ మగ అనే తేడా లేదు. పిల్లల్ని కూడా టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత కంటి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. ఎందుకంటే కొత్త కొత్త రకాలన్నీ బయలుదేరుతూ ఉన్నాయి, లవ్ జిహాదులని మరొకటని మరొకటని, వాటి నుంచి వీళ్ళు ఏ స్టెప్ తీసుకుంటున్నారు అనేటటువంటిది మనకు నిత్యం ఉండే పనులే, కాదంటం లేదు. కానీ వాళ్ళను గమనించవలసిన బాధ్యత, వారిని జీవితంలో సక్రమంగా నడిపించవలసిన బాధ్యత కూడా తల్లిదండ్రులదే. వాళ్ళకి ఒక ఇంటి ఒక అమ్మాయి అయింది అనుకోండి, ఒక అయ్యి చేతిలో పెట్టే వరకు కాపాడాల్సిన బాధ్యత మీ తర్వాత భర్త చూసుకుంటాడు. ఒక అదే మగ పిల్లవాడు అనుకోండి, జీవితంలో వాడి ఏంటో మంచి ఏంటో చెడ్డ ఏంటో తెలిసి వాడి జీవితంలో వాడు సెటిల్ అయిపోయేంత వరకు వాడిని కాపాడవలసిందే. వాడికి తెలియాలి ముందు, వాడికి చెప్పాలి ఏది మంచి ఏది చెడ్డ, ఏది చెయ్యొచ్చు ఏది చేయకూడదు, దేనికి దగ్గరగా ఉండాలి దేనికి దూరంగా ఉండాలి, ఈ విషయాలన్నీ చెప్పాల్సింది ఎవరో స్కూల్లో వేసాం కదా వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు కాదండి. బాధ్యత తల్లిది ప్రధానంగా ఉంటుంది, తండ్రిది రెండవ స్థానంగా ఉంటుంది. ఇప్పుడు గురువులు అనేవాళ్ళు ఎవరూ లేరండి ప్రపంచంలో, అర్థమైందా? గురువు దగ్గరికి మీరు పంపించరు, చదువుకునే వేసే స్కూలుకు పంపిస్తారు. అది ఏది ప్రభుత్వ పాఠశాల కూడా కాదు, మనమే ఫీజులు కట్టి మనమే లక్షలు పోసి మనం చదివించేవాళ్ళం. వాళ్ళు ఎంతసేపు బట్టి పట్టిస్తారు. వాళ్ళు పట్టించేవి ఏంటంటే ముందుగా వాళ్ళకి దానికి కొన్ని ట్రిక్లు ఉన్నాయండి, అవన్నీ మనం చెప్పుకున్నట్టయితే కాంట్రవర్సీ అవుతుంది, అవన్నీ అక్కర్లేదు. అటువంటి వాళ్ళకి మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత పిల్లల్ని మనమే. ఇకపోతే పదహారవ తారీఖు వరకు పంచమ స్థానంలో ఉన్నప్పుడు ఈ విధమైన ప్రభావాలు ఉంటాయి. పదిహేడవ తారీఖు నుండి ఆరవ స్థానమైన మీనరాశిలో ప్రవేశించినప్పుడు మాత్రం మంచి ఫలితాలన్నీ కూడా చక్కటి ఫలితాలు ఇస్తాడు. ఆరోగ్యం బాగుంటుంది. అప్పులు దేనికైనా భూమి కొనడానికి కావచ్చు, ఇల్లు కొనడానికి కావచ్చు, కారు కొనడానికి కావచ్చు, లేదా వైద్య నిమిత్తం కావచ్చు, లేదా పిల్లల్ని అబ్రాడ్ అదే అమెరికా ఎక్కడికో పంపించడానికో చదువుల నిమిత్తం మరొకటో మరొకటి ఏదైనా ప్రయత్నం చేస్తూ ఉన్నట్టయితే ఆ ప్రయత్నాలు మీకు సఫలీకృతం అవుతాయి. ఆ వచ్చినటువంటి ధనం కూడా మీకు సద్వినియోగం అవుతుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ ఉంటాయి. మంచి మంచి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం మనకి ఈ శని భగవానుడు ఆరవ స్థానంలో సంచరించే కాలంలో జరిగేటువంటి ఫలితాలు. ఇకపోతే ఇదే ఆరో స్థానంలో రాహుగ్రహం కూడా సంచరిస్తూ ఉన్నదండి. రాహుగ్రహం కూడా ఆరులో చాలా బాగా యోగిస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటివి ఏవైతే ఉన్నాయో రోగం కానివ్వండి, అంటే రోగాలు లేకుండా ఆరోగ్యంగా ఉండటము, రుణాలు పుట్టటము, ఇట్లాగే అన్నీ కూడా చాలా బాగుంటాయి. సేమ్ ఇంచుమించుగా శని ఏ ప్రభావాలు ఆరో స్థానంలో చూపిస్తున్నారో అదే ఫలితాలని ఇంచుమించుగా రాహు కూడా ఒకరి మీద పోటీ పడి ఒకరు మంచి శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇకపోతే బుధుని యొక్క సంచారం ఆరులో జరుగుతోందండి. బుధుని యొక్క సంచారం కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ కూడా ఆయన అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇదే ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు.
ధనాదాయం పెరుగుతుంది. రోగాలు లేకుండా, రుణాలు లేకుండా, అప్పులు పుట్టడమే కాదు, అన్ని రకాలుగా బుధుడు వ్యాపార కారకుడు కాబట్టి వ్యాపారం కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా నడిచేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే శుక్రుడు ఆరవ స్థానంలో సంచరిస్తూ ఉన్నారు. ఈ ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు శుక్రుడు మాత్రం మీకు అనుకూలమైన ఫలితాలను ఇవ్వరు ఇవ్వరు. కాకపోతే మధ్యలో కొద్ది రోజులు వక్రిస్తున్నారు. ఆ వక్రించిన కొద్ది రోజులు మాత్రం మనకి కొంచెం యోగకారకంగా ఉండవచ్చు. కాబట్టి ఇక్కడ ఈ శుక్రుడు సంబంధించినటువంటి లలిత కళలు, సంగీతం కానివ్వండి, సాహిత్యం కానివ్వండి, నృత్యం కానివ్వండి, గీతం కానివ్వండి, శిల్పం కానివ్వండి, ఇవి ఏవి కూడా ఆ ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి కొంత అనుకూలతనివ్వ వక్రించిన కాలంలో. మళ్ళీ ఆరో స్థానంలో వక్రించిన వక్రించి కాలంలో బాగుంటుంది, కొంత రోజులు బాగుండదు, మంచి రుజుమార్గంలో బాగుంటుంది. ఈ విధంగా ఆ రుజుమార్గంలోనే బాగుంటుందండి. వక్రించినప్పుడు కొంచెం అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలరు. ఇకపోతే రవి సూర్య భగవానుడు ఆరు ఏడు స్థానాలలో మంచి, అంటే ఆరో స్థానంలో పదమూడో తారీఖు వరకును, తదుపరి నెలంతా కూడా ఏడవ స్థానం సప్తమ స్థానంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చెప్పాలంటే ఈ రవి ఆరవ స్థానంలో అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటారు. పదమూ పదిహే మనకి పదమూడవ తారీఖు వరకు. తదుపరి ఏడవ స్థానంలో ప్రవేశించినప్పుడు మాత్రం కొంచెం ఇంట్లో వారి యొక్క భార్య, పిల్లలు వీరి యొక్క ఆరోగ్యం కొంచెం డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే రొంపాజలు అంటే పెద్ద భయంకరమైనటువంటివి కాదు, కానీ దగ్గు, జలుబు, జ్వరము ఇట్లాంటివి ఏదో వచ్చే అవకాశం మనకి ఈ సప్తమంలో కల్పించే అవకాశం. అలాగే మనం ఎవరితోటైనా వ్యాపారంలో జాయింట్గా మనం చేస్తున్నట్టయితే వారికి మనకి కూడా కొద్దిపాటి అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఈ విధమైన ఫలితాలన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ బుధుడు మనకి ఏడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. మధ్యలో ఆయన కూడా వక్రిస్తూ ఉన్నారు. ఏ చేసినప్పటికీ కూడా బుధుడు యొక్క సంచారం కూడా మనకి చక్ర శుభఫలితాలే కలగజేస్తూ ఉన్నదండి. ఇకపోతే ఈ అష్టమ స్థానంలో గురు సంచారం, అష్టమ స్థానంలో గురు సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. అష్టమ స్థానంలో గురు ప్రభావం ఎలా ఉంటుంది అంటే ఆ రాజదండన, కళత్ర పీడ, కొంతమందికి భార్యకి భర్త, భర్తకు భార్య దూరం అయ్యేటువంటి అవకాశము, పెద్ద దుఃఖము, దుర్వార్తలు వినటము, హఠాన్ మరణాలు, కలహాలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. ఇదేదో కేవలం అందరు తులారాశి వారు మీకుగా అన్వయించుకోక్కర్లేదండి. ఎందుకంటే ఇది సుమారుగా ప్రపంచ జనాభాలో తీసుకున్నట్టయితే సుమారుగా డెబ్బై కోట్ల మందికి సంబంధించినటువంటి వ్యవహారం. కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ గురువు వల్ల వస్తున్నాయి. ఇకపోతే కేతు యొక్క సంచారం ఏ స్థానంలో జరుగుతోంది? వెయ్యి స్థానంలో కేతు కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలని ఇవ్వజాలడు. ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది, ధనం వృధా ఖర్చు అయిపోయే అవకాశం ఉంటుంది, అలాగే శత్రుభయం ఉంటుంది. ఏం విదేశీయానానికి వెళ్ళే వాళ్ళకి మాత్రం యోగించేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి కళతర నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాన్ని కేతు ఏ స్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. మొత్తంగా మనం చెప్పుకోవాలి అంటే ఈ తులారాశి వారికి శుక్రుడు, రాహువు, బుధుడు, రవి, శని ఐదు గ్రహాలు మనకి యోగిస్తూ ఉన్నాయి. చాలా చెప్పాలి అంటే చాలా బాగుందని చెప్పాలండి, చాలా బాగుందని చెప్పుకోవచ్చు శుక్ర ఈ తులారాశి వారికి. కాకపోతే మెయిన్ గ్రహం గురుగ్రహం ఒకటి మాత్రం మనకి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కేతు అంటే అది కొంచెం ఎట్లా అంత పరిగణలో తీసుకోక్కర్లేదు. కానీ గురు కేతువులు తప్పితే మిగతా గ్రహాలన్నీ కూడా మనకి చాలా బాగున్నాయి. అందుచేత ఈ కొన్ని గ్రహాలు శుభంగా ఉండటము, మీరు ఏ పనైనా కొన్ని గ్రహాలు మనకి ప్రతికూలంగా ఉండటం సర్వసహజం. అందుచేత మీరు నవగ్రహాలకు సంబంధించి చేసుకోండి. అట్లాగే ఈ నెలలో వచ్చేటటువంటి ఈ ఈ శ్రీరామనవమి ఆరో తారీఖు వస్తున్నది. దాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. మీరు టిక్కెట్ కట్టి చేయించుకున్నా సరే, లేదు వెళ్ళి దర్శనం చేసుకుని వారు చేసేటటువంటి కళ్యాణాన్ని చూసి కాని కొంచెం అక్షతలు తీసుకొని శిరస్సును ధరించండి. మీ మనసులో కోరికని ఆ భగవంతుడి దగ్గర చెప్పుకోండి. మన కష్టం, మన కష్టాలు ఏ మనిషి దగ్గర చెప్పవద్దండి. దానివల్ల వాళ్ళు మన కష్టాలు తీర్చకపోగా మన అపఖ్యాతి పాలు చేసేవాళ్ళు ఉంటారు. వాడికి చెప్పి వాడికి చెప్పి వాడికి చెప్పి కొంతమందికి మనం కష్టపడు పైకి మాత్రం నటిస్తారు మహానటులు. మన కష్టం వస్తే వాడి కష్టం వచ్చినట్టు ఫీల్ అయిపోయినట్టు నటిస్తాడు. కానీ మన కష్టం వస్తే చాలా లోపల సంతోషపడిపోతూ ఉంటాడు. ఈ విధమైన మనస్తత్వాలు కలిగినటువంటి ప్రపంచంలో మనం మానవుల కంటే ఆ దైవాన్ని నమ్ముకుని ఆయన్ని వేడుకుంటే తీర్చే అవకాశము మన పూర్వపుణ్యాన్ని బట్టి తీరిస్తే తీరుస్తారు, తీర్చకపోతే అట్లా ఉంటారు తప్పితే మన అపఖ్యాతి పాలు చేసేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా శ్రీరామనవమిని మీరు చక్కగా ఉపయోగించుకోండి. ఇది ఏడాదికి ఒకసారి వచ్చేటటువంటి మనకు మహద్భాగ్యం ఇది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఆ భగవంతుని యొక్క కృపాకటాక్షాలకు లోనయ్యి భార్య లేని వాడు భార్య, పిల్లలు లేని వారి పిల్లలు, గుణం లేని వారి గుణం, ఇట్లా ఎవరికి ఏది లేదంటే మీరు అడిగినా అడగకపోయినా కానీ అడగడం మన ధర్మం. కాబట్టి ఆ దేవుని ప్రార్థించండి, అడగండి, తప్పకుండా తీరుస్తాడని నా ప్రగాఢ విశ్వాసం. శుభం భూయాత్.